మనుషుల్లో చాలామంది ఇట్ట ఆలోచిస్తే ఎంత బాగుండు ఒకొక్కడు పోయి తలకాయ పెడతాడు ఎవరన్నా నా బొట్టాడు నీ బొట్టాడు చూసి కాపాడి ఎందుకు అంటే ఇంటో భార్య పొడు బాడలేకపోతున్నా నామే అంటాడు ఇంటో ఆళ్లపూడు పడలేకపోతున్నా ఏళ్ళపోడు పడలేకపోతున్నా అందుకని అట్టా ఇందుకని ఇట్ట నీ చావు కోరినటువంటి వాళ్ళని లక్ష్య పెట్టాల్సిన అవసరం ఏముంది నువ్వు సచ్చినా పర్వాలేదు అన్న వాళ్ళని లక్ష్యపెట్టి పెట్టి కోసం సత్య అవసరం ఏముంది నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నాడు నీ దేవుడు నువ్వు బాగుండాలి నువ్వు బాగుండాలి నువ్వు క్షేమంగా ఉండాలి నువ్వు ఉండాలి నువ్వు సజీవంగా ఉండాలి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్న వాడు ఉన్నాడు నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు ఇట్లా అంటున్నాడు అట్లా అంటున్నాడు చచ్చిపోవాలనిపిస్తుంది తాడు వేసుకొని సేరేసుకొని కిరసనాలు దేవులాడుకొని గ్యాస్ నుండి దేవులాడుకొని గ్యాస్ ఓపెన్ చేసుకొని పిచ్చి మొహమా నీ చావు నాశించేవాళ్ళు నువ్వు సస్తే పర్వాలేదు అనుకునేవాళ్ళు వాళ్ళ ప్రేమ దొరకలేదని ఏడుస్తావా వెర్రి ముఖమా నీ కోసం చచ్చిపోయిన వాడు ఒకడున్నాడు ఇక్కడ నీ కోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉన్నాడు చచ్చేంతగా నిన్ను ప్రేమించేవాడు ఉన్నాడు ఎవరు నిన్ను ప్రేమిస్తే అంత ప్రేమించకపోతే అంత బోడి ప్రేమ ఏం ప్రేమ నా పిల్లలు అసలు గుర్తించట్లే అన్నాను ఇంక నేను ఎందుకు బతకాల బాగా ఆడుంది చెరువు ఆడుంది ఎంతవరకు అమ్మా నీ పిల్లలు పిల్లలు లేరు జల్లలేరు ఏసయ్యా ఎవరో తల్లు లేరు పిల్లలు లేరు నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు నా వారు నీ తోడు సరిరారు చేసి ఉన్న పాసలను చిత్రముగా మరచేరు చేసి ఉన్న పాసలను చిత్రముగా మరచేరు ఈ లోక బంగానీ తెగిపోను కనాడు ఈ లోక బంతాలిగిపోను కనాడు నా తండ్రి మన అనుబంధం విడిపోదు విడిపోదునాడు నా తండ్రి మన అనుబంధం విడిపోదు ఏనాడు ఇపోదునాడు సోని అనురాగం మమకారం ఎవరైనా ఏ పథుకు లో దురుకురాయైనా ఏ జగతిలో ఏ సోని అనురాగం నిజమైన మమకారం ఎవరైనా బతుకులో ఎందోని దేవునికి మహిమ ఏమంటారు సత్తారా నేను ఎవరో సాగు పోయి సత్తావా ఏమనాలి పోయి సత్యం న్యూజావు నేనైతే చావను బ్రతికి ఉండి నా దేవుని క్రియలను వివరించేదన్నా నీ బోడి ప్రేమ ఎవడికి కావాలి నీ గ్యాంబ్లింగ్ ప్రేమ మాయ ప్రేమ ఎవడికి కావాలి అంత యూజ్ అండ్ త్రో వాడుకొని వదిలేసే ప్రేమ పనికి వచ్చినంతవరకు చూపించే ప్రేమ పనికి రాకపోతే మంచంలో పడితే కొళ్ళబొడిసే ప్రేమ ఎవడికి కావాలి నీ బోడి ప్రేమ నేను ఏ స్థితిలో ఉన్న నన్ను వదలక హత్తుకునేది నా యేసు ప్రేమ హలో ప్రేమ ఏసుని ప్రేమ ఇది ఎవరు కొలు అలేనిది నిజము దీనిని నన్ను ఇది ఇది నిజను దీని నిలము ఇది దేవునికి మహిమ ఇగ ఎన్ని ఎన్ని ప్రేమలు వర్ణిస్తాడో భార్య భర్తల ఆయనకి నేనంటే ఆయనకి నేనంటే ఏమి లవో లవో పెళ్ళైనాక పెడతాడు చెవులో పువ్వు పువ్వు దేవుని గురిస్తూ అసలు ఎంత లవ్వో నేనంటే నేనే లేచినా నేనే ఏమైనా నేనే నా కోసం ఏమైనా అయిపోతాడంట పెళ్ళైనాక ఈ మూక ఇరవై మంది చదువుతాడు అదే మాట ఎంత విశాల హృదయుడో అందరి సంగతి కాదు కొందరి సంగతి మళ్ళీ పురుషులు తిట్టుకుంటారు నన్ను ఊరుకో పరువు నువ్వు మన పరువు అని చెబుతున్నాను లేరా కళ్ళ ముందే మోసం చేసిన వాళ్ళు ఉన్నారు దారుణంగా ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఉన్నారు పురుషుల్లో ఉన్నారు స్త్రీలలో కూడా ఉన్నారు ఏదో ఫీలింగ్ ఆనందం ఆత్మానందం అని అనుకుంటారు కదా ఆనందం భార్యాభర్తల ప్రేమ వికసించిన ప్రేమ రాలున రా పోగా మిగిలిపోవును భార్య భర్తల ప్రేమ ఒక మాట ఇప్పుడు నేను ఈ మాట చేతి ఇంటికి కొట్టుకునేరు కొంతమంది చాలా ఏమన్నా చెప్పాడు కూడా నీ గురించే చెప్పాడు నీ ప్రేమంతా గ్యాంప్లింగ్ ప్రేమ అంటే నేను కూడా అటుపక్క కూర్చున్నాగా నాకు కూడా చెప్పాడు నీ ప్రేమంతా గ్యాంప్లింగ్ ప్రేమ అని అంటే ఇద్దరు కలిసి కొట్టుకుంటారు కొట్టుకొని మళ్ళీ నా దగ్గరికి వస్తాను నేను యాడ్ చేసే తీర్పులు మీకు దాన్న పెడతా దేవునికి మహిమ హల్లెల్ జస్ట్ బ్యాలెన్స్ కోసం చూస్తున్నాను ఎవరి మీద ఎవరు పూర్తిగా డిపెండ్ అవ్వద్దు అందరం కలిసి డిపెండ్ అవ్వాల్సింది